ఆంధ్రప్రదేశ్లో చర్మకారుల జీవితాలు బాగుపడే విధంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. చర్మకారులు అనేటువంటి వాళ్ళు సమాజంలో అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు. ఎవరైతే చర్మాలు సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి పనులు చేస్తూ ఉన్నారో చర్మాలు సేకరించే దగ్గరే వరకే ఆగిపోతూ ఉన్నారు. అక్కడి నుంచి వాటిని శుద్ధి చేయటం కానివ్వండి, వాటిని విలువైనటువంటి వస్తువులుగా మార్చటంలో కానివ్వండి, ఉత్పాదక రంగంలోకి తీసుకెళ్ళటం కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉన్నాయి. దీనిని చర్మకారులకే అందేటట్టుగా చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలని గతంలో చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఆలోచన చేసి రాష్ట్ర వ్యాప్తంగా భూములు కేటాయింపు చేసి మీడియం మెగా పార్కులు, మినీ మీడియం మెగా పార్కులు లాంటివి ఏర్పాటు చేసి చర్మకారులు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు వాటి ఉత్పత్తుల్ని, చెప్పులు కానివ్వండి, షూస్ కానివ్వండి, బెల్టులు కానివ్వండి, లెదర్కి సంబంధించినటువంటి ఉత్పత్తులు తయారు చేసుకొని వాళ్ళు జీవనాన్ని మెరుగుపరుచుకోవటం కోసం ప్రయత్నాలు చేయాలని చెప్పేసి ఆనాడు ఆలోచించడం జరిగింది. దానిలో భాగంగా శ్రీకాకుళం, విజయనగరం, అట్లాగే విజయవాడ, గుంటూరు, ప్రకాశం, తిరుపతి, అనంతపురం అనేక జిల్లాల్లో ఈ పార్కుల కోసం గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు అట్లా అనేక చోట్ల అక్కడ ఉన్నటువంటి అవకాశాన్ని బట్టి భూములు కేటాయించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వర్గాలకి సంబంధించినటువంటి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు భూములు కేటాయించాడో ఆ భూముల్ని అభివృద్ధి చేయకపోగా వీటిని మొత్తాన్ని కూడా దోచుకునేటువంటి ప్రయత్నం చేశాడు. ఉదాహరణ కనుక చూస్తే అడిగొప్పల్లో దాదాపు ముప్పై నాలుగు ఎకరాల అరవై ఐదు సెంట్లని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పదేళ్ల క్రితం కేటాయించి ఎప్పటికైనా దీని ద్వారా ఆ ప్రాంతంలో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లాంటిది తీసుకొచ్చి మాచర్ల తదితర ప్రాంతం అంతా చర్మకారులకి ఉపయోగపడే విధంగా ఉండాలని భావిస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళకి భూములు కేటాయింపు పేరు మీద వాళ్ళకి చెందే విధంగా దాదాపు పదిహేను ఎకరాలు వెంచరేసినట్టుగా, ఒక నాలుగు ఎకరాలు వాళ్ళకి సంబంధించినటువంటి రౌడీలకి ఇచ్చే విధంగా చేసినటువంటి పరిస్థితి అక్కడ కనపడతా ఉంది. నిన్నగాక మొన్న నేను అడిగొప్పలు వెళ్ళాను. అక్కడ చూస్తే రోడ్డు పక్కనేది విలువైనటువంటి స్థలం, దాదాపు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములు. ఆ భూముల్లో జగన్మోహన్ రెడ్డి ఎవరికైతే బినామీ పేర్ల మీద ఇళ్ల స్థలాలకని కేటాయించారో ఒక్కరు కూడా అక్కడికి రానటువంటి పరిస్థితి ఉంది. అది మొత్తం కూడా అన్యాక్రాంతం చేయడానికి ప్రయత్నాలు జరిగినట్టుగా ఉంది. మేము వెళ్ళిన తర్వాత అక్కడ రెవెన్యూ అధికారులు మొత్తాన్ని కూడా పిలిచి ఎవరైతే నిజమైనటువంటి ఇళ్ల పట్టాలకి అర్హులుగా ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి అవసరమైతే పక్కన ల్యాండ్స్ అయినా ఇళ్ల స్థలాలైనా కేటాయిద్దాం, కానీ ఇది ఎవరికైతే చర్మ పరిశ్రమ అభివృద్ధి కోసం ఇచ్చారో దానిని మాత్రం అన్యాక్రాంతం కానివ్వద్దని చెప్పేసి చెప్పడం జరిగింది. విజయవాడ నడిబొడ్డులో ఉన్నటువంటి విలువైనటువంటి వంద కోట్లు విలువ చేసేటువంటి ఒక ఎకరం భూమిని అక్కడ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి తాబేదారులకి వచ్చే విధంగా అప్పుడున్నటువంటి చైర్మన్ తోటి చేస్తే అతను ఇప్పుడు కోర్టుకేసి దాన్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నాడు. తప్పుడు పద్ధతిలో వెళ్ళేటువంటి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవటానికి కూడా మేము వెనకాడతలేదు.